నష్టాలు కూడా ఏమన్నా కలిగించే అవకాశాలు ఉంటాయా చంద్రుడు?
నష్టాలు అనేది ఇప్పుడు మనము రాశి ప్రకారంగా
ఓకే, అలాగే గురుగారు.
నష్టం అనేది మంచి చెడులు అనేది ఆయన ఏ ఇంట్లోకి మారితే ఎటువంటి ఫలితాలు అనేది మనం ఇప్పుడు చెప్ చెప్పుకోబోయేది.
ఉమ్. ఎటువంటి ఫలితాలు? ఉమ్. ఉమ్.
అయితే దానికన్నా ముందు చంద్రుడి వల్ల కలిగేటువంటి మనకు శుభ ఫలితాలు ప్రపంచం అంతా అంటే ఓవరాల్గా యూనివర్సల్గా కలిగేటువంటి శుభ ఫలితాలు అనేది ఏమిటి,
ఉమ్.
అక్కడ దాకా కాదు, ప్రతి ఒక్కటి కూడా మనం గమనించవచ్చు, దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్త్రీ తను ఒక జన్ శిశువుకి జన్మ ఇచ్చింది. తనకు పాలను తాపిస్తూ ఉంటే ఆ బిడ్డ పెరుగుతున్నాడని అనుకుంటుంది.
ఉమ్.
దానికంటే ముందు కూడా చంద్రుడి యొక్క కిరణాలతోటే తను బిడ్డ పెరుగుతూ వస్తుంటాడు. తనకి ఎనర్జీ కోసం ఇంకా కూడా తల్లి పాలను పట్టడం వల్ల ఇంకా బలపడుతూ తొందరగా అభివృద్ధి చెందుతాడు. తన బోన్స్ అన్ని గట్టిపడాలన్నా, తన బోన్స్ అంటే తన శరీరంలో బాడీలో అన్నీ కూడా గ స్ట్రాంగ్గా గట్టిపడాలన్నా చంద్రుడి వల్లనే అది సాధ్యమవుతుంది.
సాధ్యమవుతుంది.
మనకు మనిషి అనే కాకుండా ఏ జీవరాశినైనా కూడా పూర్తిగా తల్లి కంటే ఎక్కువగా పది పదివేల రేట్లు ప్రపంచానికంతా కూడాను పోషిస్తున్నవాడు సర్వసకల విధాలుగా చంద్రగ్రహం. ప్రపంచంలో వీళ్ళు వాళ్ళు అది ఇది అని లేకుండా ఏ టు జెడ్ అన్నిటినీ డెవలప్మెంట్ చేస్తున్నటువంటి వాడు. ఆయన పదహైదు రోజులు ఎలా అభివృద్ధి చెందుతున్నాడో అలాగే విశేషమైనటువంటి ప్రపంచ అభివృద్ధి జరుగుతుంది. దాన్ని శుద్ధపక్షము శుక్లపక్షము అంటారు.
ఉమ్.
అలాగే మళ్ళీ పౌర్ణమి అయిపోయిన తర్వాత అమావాస్య వరకు ఆ చంద్రుడు డౌన్ అంటే రోజు రోజుకు తగ్గుతూ వస్తున్న దాన్నే బహుళపక్షము కృష్ణపక్షము అంటారు. అనగా చల్లదనము అలాగే అభివృద్ధి ఏమో కంటిన్యూ ఉంటుంది, కానీ ఇక్కడ ఫలితాలలో కొంత రివర్స్ ఉంటుంది.
ఉమ్.
దాన్నే మనకు రాశిరీత్యా తీసుకోవడం. రాశిరీత్యా అంటే చంద్రుడు మేషరాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు,
ఉమ్.
చంద్రుడు మేషరాశిలో ఉండడం వల్ల అది కుజుని ఇల్లు కాబట్టి, అలాగే నక్షత్రం కూడాను అశ్విని నక్షత్రం కేతుగ్రహ నక్షత్రం కాబట్టి, భరణి భరణి నక్షత్రమేమో శుక్ర నక్షత్రం కాబట్టి, అలాగే కృతికా నక్షత్రం ఒకటో పాదం సూర్య నక్షత్రం కాబట్టి మూడు కలిపి మేషరాశి.
ఉమ్.
ఈ మేషరాశిలో చంద్రుడు వచ్చేసి అశ్విని నక్షత్రంలో ఉండి జన్మించినట్టయితే వాళ్ళు అన్ని విషయాలలో బాగానే ఉంటారు, తెలివితేటలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే కాస్త వెర్రి పిచ్చిదనం ఉంటుంది. వెర్రి పిచ్చితనం అంటారనమాట.
పిచ్చితనం.
అంటే ప్రతి దాంట్లో ప్రతి విషయాలలో కూడా అనుమానాలు ఎక్కువ, ప్రతిదాన్ని ముందే అనుమానించడం.
హ్మ్.
అనుమానించడం అంటే ఇప్పుడు ఒక మనిషి ఏదైనా మంచి చేస్తాడా చెడు చేస్తాడా అనేది పక్కన పెడేస్తే ముందే వాళ్ళని అనుమానించడం. ఆ అనుమానం వల్ల జీవితాన్ని వీళ్ళే చెడగొట్టుకుంటూ ఉంటారు. మంచి చేయబోయే వాడిని కూడా
అనుమానించి హ్మ్.
చెడగొట్టుకునేస్తారు. అంటే వీళ్ళ జీవితాన్ని వీళ్ళే చెడ పాడు చేసుకోవడం, చెడగొట్టుకోవడం.
పాడు చేసుకోవడం. హ్మ్.
దాన్ని ఏ దాంట్లోనైనా తొందరపాటు పనికిరాదు అన్నది అది ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర తొందరపాటు. మాట తీరు కూడాను లొడలొడ మాట్లాడేయడం. రెండోది పురుష పదజాలం. పురుష
పదజాలం.
పదజాలం అంటే అది అమ్మాయి స్త్రీ అనుకుందాం, అతిగా మాట్లాడడం, వాళ్ళ మాటలు తల్లిదండ్రులకు కానీ లేదంటే చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎబ్బెట్టుగా ఉంటాయి. అంటే కోపం తెప్పించే విధంగా ఉంటాయి. అంతే, కొంతమంది మాట్లాడితే నచ్చదు, అదే కొంతమంది మాట్లాడితే ఇంకా వినాలి అనిపిస్తూ ఉంటుంది.
నచ్చదు. వినాలని.
ఇవే అక్కడ వ్యత్యాసాలు. ప్రతిదీ గ్రహాల వల్ల కలిగేటువంటి స్వభావం, వాళ్ళ వల్ల కలిగేటువంటి తత్వం, మనసు అంటే వాళ్ళ యొక్క మనస్తత్వాలు అన్నమాట.
హ్మ్.
మనిషి రూపానికేమో బాగుంటారు, మనిషిని చూస్తే అమాయకుడు, మంచివాడు అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళ మాట వింటేనేమో కొట్టాలి అన్నట్టుగా ఉంటుంది. వాళ్ళ మాట విన్నా వాళ్ళు మాట్లాడినా అన్ని పనులు చెడిపోతాయి, అన్ని పనులు.
హ్మ్. చెడిపోతాయి.
ఇటువంటి వాళ్ళని ఏదన్నా రాయబారిగా పంపించామనుకో, దాన్ని కుదుర్చుకొని సంబంధాన్ని ఖాయం చేసుకొని రమ్మని మనం ఒక పెళ్లి సంబంధానికి పంపించినా దాన్ని చెడగొట్టుకొని వస్తారు.
హ్మ్.
అంటే వాళ్ళు కావాలని చేయరు,
హ్మ్. వాళ్ళ మాట తీరు వల్ల అలా అవుతుంది.
ఆ మాట తీరు వల్ల అది చెడిపోతుంది. అవతల వాళ్ళకి ఇవ్వాలి చేసుకోవాలని అని ఉంటుంది. ఈ మధ్యవర్తి అంటాం అదే, వీళ్ళకు చేసుకోవాలని ఉంటుంది.
హ్మ్.
మధ్యవర్తికి మధ్యవర్తి ఏంటంటే వాళ్ళ మాట తీరు వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల అవతల వాళ్ళుండి డౌట్ పడతారు. అంటే వీళ్ళ యొక్క మాట తీరు, వీళ్ళ యొక్క ప్రవర్తన ఇలాగుంది అంటే వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు, అంటే వీళ్ళు మనకు మోసం చేస్తున్నారు అని చెప్పేసి అవతల వాళ్ళు అంటే వీళ్ళ ప్రవర్తన వల్ల అనుమానించాల్సింది వచ్చింది.
హ్మ్.
అవతల వీళ్ళు వీళ్ళు ఉన్నారంటే ఆ సంబంధం ఇంక ఎట్లాంటిదో అని చెప్పేసి ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసేసుకుంటారు.
ఆ!
అంటే వీళ్ళ వల్ల అది ఖాయం చేసుకోరమ్మని పంపిస్తే చెడగొట్టుకొని వచ్చేస్తారు. అది వీళ్ళు పోయి చెడగొట్టుకొని రావాలని పాపం వెళ్ళలేదు, కానీ వీళ్ళ నడవడిక, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మాట తీరు వల్ల అది అర్థం కాని విషయాలు ఎవ్వరికి కూడా, ఇవన్నీ అర్థం కానటువంటి విషయాలు.
హ్మ్. అలాంటి ఫలితం.
దాన్ని మనిషి యొక్క నడవడిక, మాట తీరే ప్రపంచాన్ని బాగు చేస్తుంది. మనిషి యొక్క మాట తీరు, మనిషి యొక్క ప్రవర్తనే ప్రపంచాన్ని నాశనం చేసేస్తుంది, యుద్ధానికి తీసుకెళ్ళిపోతుంది, లేదంటే సంధికి అన్న కుదురుతుంది. అట అటువంటి ఆ మధ్యవర్తి మాట తీరు అన్నది ప్రధానమైనటువంటిది. బాగు కావాలన్నా చెడిపోవాలన్నా ఇటువంటి లక్షణాలు ఇటువంటి వాళ్ళని పంపించకూడదు.
చెడిపోవాలన్నా.
అది అందరికీ తెలియదు అనుకోండి, సరే మాట తీరు అయితే అర్థమవుతూ ఉంటుంది ఎవరికైనా కూడా.
హ్మ్.
దాన్ని బట్టి అటువంటి వాళ్ళని ఆ పనికి పంపేయకూడదు. ఇటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. లేదా అందరినీ అనుమానించడం, ఆ అనుమానమే ఇప్పుడు వివాహ జీవితాల్లో నష్టాలు కలగచేసేది. ఏమిటి ఆ నష్టాలు అంటే, అటువంటి వాళ్ళకి మనం చేసుకోబోయేటువంటి అబ్బాయి మంచివాడైతే అర్థం చేసుకొని కనుక్కొని గ్రహించి తనను జీవితాన్ని సాగించగలడు. లేదనుకోండి అటువంటి అమ్మాయితో సంసారం చేయడం సాధ్యం కాని పని. ఎందుకంటే తన భర్తను ఆమె అనుమానిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, అశ్విని నక్షత్ర జాతకురాలు, అలాగే చంద్రుడు అశ్విని నక్షత్రంలో ఉండగా జన్మి జన్మించింది కాబట్టి అశ్విని నక్షత్రాధిపతి కేతు కాబట్టి ఆ మేషరాశిలో చంద్రుడు ఉండగా జన్మించిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అనేక కష్టాలకి నష్టాలకి గురి అవుతూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు నాకేమీ తెలియదు అన్నట్టుగా శుద్ధపూస అన్నట్టుగానే ఉంటుంది ప్రవర్తన. కానీ వాళ్ళ జీవితం ఏంటంటే మాట్లాడితే భర్తకి కోపం రావడం కానీ, లేదంటే భర్తే కాదు అత్తమామలతో గొడవలు కానీ, లేదంటే ఆడపడుచులతో గొడవలు కానీ, లేదంటే మామతో గొడవలు కానీ, లేదంటే మర్దులతో గొడవలు కానీ, లేదా చుట్టుపక్కల వాళ్ళతో తగువులు కానీ, వీళ్ళ స్నేహం అనేది జీవితకాలం ఎవరితో శాశ్వతంగా ఉండదు.